మరియు ఎంపీటీసీ గారు మత్తే ఫరీదా.
ఈరోజు మరి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రభుత్వము ఏనాడు కూడా బడి రీఓపెనింగ్ రోజు యూనిఫామ్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. గతంలో చాలా ఇబ్బంది అవుతుండేది, కానీ ఈసారి సమ్మర్లోనే మహిళా సమాఖ్యలకు అప్పగించడం జరిగింది. మరి వారు మన మండలంలో మహిళా సమాఖ్య వాళ్ళు తీసుకొని ప్రతి స్కూలుకు సంబంధించిన విద్యార్థుల యొక్క కొలతలు తీసుకొని కొలతల ప్రకారంగా సమ్మర్లో బట్టలు కుట్టి మరి నిన్న మొన్నటి వరకు ప్రతి స్కూల్కు ప్యాకింగ్ చేసి ఆ మహిళా సమాఖ్య వాళ్ళే ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు తీసుకుపోవడం నిజంగా చాలా నాకు ప్రతి వాళ్ళ కుట్టే వాళ్ళ దగ్గర పోయి నేను చూడటం కూడా జరిగింది. 50 రూపాయలకే కుట్టాలని ముందుకు వచ్చారు, చాలా సంతోషం.
ముఖ్యంగా మనకి పాఠశాలలో, మనకి ప్రభుత్వ పాఠశాల గుర్తుకొచ్చేది ఏంటంటే మౌలిక వసతులు. ఈసారి ప్రభుత్వం కంప్లీట్గా కూడా మౌలిక వసతుల పైన దృష్టి కేంద్రీకరించింది. అంటే ముఖ్యంగా మనకి మంచినీరు కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, వాటిపైన పూర్తిగా దృష్టి కేంద్రీకరించింది. దానిలో భాగంగా ఆల్రెడీ 2 మంత్స్ నుంచి మనకి మన మండలానికి దాదాపు 14 స్కూళ్ళకి, అంటే ఇప్పుడు మనకి మన ఊరు మనబడి కాకుండా ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కింద 14 స్కూళ్ళకు గాను దాదాపు 62 లక్షల రూపాయలు మంజూరు చేసి ఆ యొక్క పనులు కూడా ఆల్మోస్ట్ ముగింపు దశలో ఉన్నాయి. ఇది మన ఊరు మనబడి కాబట్టి ఇందులో అమ్మ ఆదర్శ పాఠశాల లేదు. మిగతా అన్ని స్కూళ్ళు ఇప్పుడు మనకి వీరన్నగూడెం కావచ్చు, మండలం కానీ 14 స్కూళ్ళకి కూడా ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి, ముగింపు దశలో ఉన్నాయి సార్. ముఖ్యంగా ఇందులో చేసిన పనులు ఏంటంటే మనకి ఈ యొక్క టాయిలెట్స్ మంచిగా నవీకరించడం జరిగింది. ముఖ్యంగా మంచినీటి సదుపాయం కోసం కూడా ప్రతి స్కూల్లో కూడా ఉన్న ట్యాంకులు మంచిగా ఉన్నాయో చూసుకొని మళ్ళీ అండర్ గ్రౌండ్ ట్యాంక్స్ నిర్మించి ప్లస్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా ప్రతి ఒక్క స్కూల్ కూడా చాలా బాగా చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన బడి అంటే సర్కార్ ప్రభుత్వ బడుల్లో స్కూల్ అనగానే సరే మౌలిక సదుపాయాల యొక్క ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాన్ని కంప్లీట్గా తొలగిస్తూ ప్రభుత్వ ఉద్యోగ అంటే మనకి చూస్తున్నాం బయటకు వెళ్ళినట్టయితే వేల వేల కొద్ది ఫీజులు కట్టాల్సిన పరిస్థితి ఉంది. కానీ అంతకంటే నాణ్యతమైన విద్య ఒక్కసారి మనం ఆలోచిస్తే.
నేను ఒకటే చెప్తున్నా, చదువు అనేది ప్రపంచాన్ని మన కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చేదంటే చదువు ఒకటే.
ప్రపంచాన్ని మొత్తం చూడొచ్చు. మనం చదువుకొని ఒక్క దగ్గర కూర్చున్నామంటే ప్రపంచం మొత్తాన్ని చూడొచ్చు. కాబట్టి చాలామంది చెప్పినారు విద్యార్థులు అంటే మనం గవర్నమెంట్ స్కూల్లోనే చదివాం. వాస్తవానికి చెప్పాలంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన. మా ఫాదర్ కూడా టీచర్, గవర్నమెంట్ టీచరు. మేము నలుగురం కూడా మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదివినాం, గవర్నమెంట్ కాలేజీలోనే చదివినాము, అంత గవర్నమెంట్లోనే చదువుకున్నాం. ఎక్కువ ఎప్పుడు కూడా గవర్నమెంట్ పాఠశాలల్ని మనం తక్కువ అంచనా వేయరాదు. ఎందుకంటే ఇక్కడ నైపుణ్యం పొందినటువంటి టీచర్స్, మంచి క్వాలిఫైడ్ టీచర్స్. దానికి కావాల్సిందంటే ఏంది? మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దల సహకారం. అంటే మన పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, మనం ఏం శ్రద్ధ తీసుకోవాలి? పెద్దల సహకారం ఉంటే టీచర్లు ఎక్కడ పోరు, ఎంత దూరం పోరు. మన పిల్లలకు నూతన విద్యా విధానం ఏ విధంగా ఉందో అది మొత్తం కూడా చెప్పగలుగుతారు, వాళ్ళకంత కెపాసిటీ ఉంది. కాకపోతే మనం కూడా మన గ్రామంలో మనం కూడా పెద్దలం ఏం చేస్తున్నామంటే నిర్లక్ష్యం చేస్తున్నాం. ఏ ప్రభుత్వ పాఠశాలకు వెళ్తే ఏముంది, ఏదో నాలుగు ముక్కలు చెప్తారు తోలేస్తారు అని. అది మనసులో నుంచి తీసేయాలండి ఫస్ట్. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళకి చదువుతో పాటు సంస్కారం కూడా వస్తుంది, బయటికి వెళ్ళి బతికే శక్తి వస్తుంది, నలుగురిలో కలిసిపోయే గుణం వస్తుంది. పిల్లలకి ఈరోజు విద్యతో పాటు ముఖ్యంగా నేర్పించాల్సింది సంస్కారము, సాంప్రదాయము, తర్వాత వాళ్ళకున్నటువంటి నైతిక విలువలు. అవి నేర్పిస్తే చదువు అనేది వాటంతట అదే వస్తుంది. చదువు గురించి ప్రత్యేకంగా మనం శాన పట్టాల్సిన అవసరం లేదు. ఇవన్నీ తోడైతే చదువు ఆటోమేటిక్ వస్తుంది. కాబట్టి ఈ సభాముఖంగా అందరినీ కోరేది ఏంటంటే విద్యతో పాటు నైతిక విలువలు కూడా నేర్పించాలి. అంటే ఎట్లా మసలాలి, జీవితంలో ఎట్లా ముందుకెళ్ళాలి, కష్టం వచ్చినప్పుడు ఏ విధంగా మనం దాన్ని అధిగమించాలి, అలాంటివన్నీ కూడా పిల్లలకు విద్యతో పాటు నేర్పించినట్లయితే. కాబట్టి విద్యార్థులకు కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే చదువు మీద శ్రద్ధ పెట్టండి. చదువు మీద శ్రద్ధ పెట్టి చదువు అనేది చాలా చాలా ముఖ్యం. రాజకీయంగా ఎదగాలన్నా, సామాజికంగా ఎదగాలన్నా, కుటుంబ ఆర్థిక పరిస్థితి మంచిగా చేయాలన్నా, దేశాభివృద్ధి మంచిగా జరగాలన్నా భావి భారత పౌరులకు ముఖ్యమైనది చదువు ఒక్కటే. చదువుతో పాటు నైతిక విలువలతో కూడిన చదువు చదువుకున్నట్టయితే బాగుంటుందని భావిస్తూ ఇది ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు.